ఆ, హలో నాయనా. ఆ, హలో చెప్పైనా.
అదేదో మొన్న పానం బాగాలేదని హాస్పిటల్కి పోయినావంట, డాక్టర్లు ఏం చెప్పినారు?
నా ఒంట్లో రక్తమే లేదని చెప్పినారు స్వామి, చాలా తక్కువ ఉన్నదంట, రక్తం కావాలంటున్నాక.
ఆ, ఇప్పుడు ఎట్టున్నది?
మొన్న మీ పెద్ద పెద్దమ్మ కాడికి పోయి పెదాల గురికి ఒక రవ్వ తాగినారా, రక్తం సుమారుగా ఉన్నది.
ఏంది మా పెద్దమ్మ పెద్దలు కొరికినావు?
కాదురా, ఏడ కొరకాలన్నా చర్మం ఒక రవ్వ మందంగా ఉండా, నేను ముసలిని కొరకలేకపోతున్నా, మెత్తంగా ఉండేది పేదాలే కదా, అందుకనే కదా అలా చిన్నగా చిన్నగా పంటితో కొరికేది, ఆడ ఒక రవ్వ పీల్చుకున్నారా రక్తమా?
అది నీకేమన్నా దిగి తినేమన్నా పొక్కురేమన్నా పట్టింది ఇక?
కాదురా, మరి రక్తం ఏడ నుంచి వస్తుందిరా నాకా?
ఆహా, అందుకని ఏం చేస్తున్నావు నువ్వు ఇంటికాడ?
కాదురా, రాత్రి కూడా మీ చిన్నమ్మ పెదాల కొరికి ఒక రవ్వ తాగినారా?
ఓనైనా నీకేమన్నా మతం ఏమైనా పట్టిందా ఎట్లా? నాకేమి అర్థం కాలేదే.
కాదురా, డాక్టర్ కాడికి పోతే నీకు రక్తం లేదని చెప్పా నాకు. నేను మీ సినిమా కాడికి పోయి మీ పెద్దమ్మ కాడికి పోయి పెదాల కొరకు ఒక రవ్వ రక్తం తాగితే నీకేమన్నా మతం పట్టిందా పుక్కులు పట్టిందని నువ్వంటివి, ఇంకే విధంగా బతకాలి నేను?
కాదు నాయనా, ఇంట్లో మా అమ్మ ఉండదు కదా.
కాదురా, మేము ఏమన్నా నన్ను ఏమన్నా మూతి కాడికి ఏమన్నా రానిచ్చినాదా?
ఏమన్నా కొడుకు పొక్కురు నాయన రా స్వామి నువ్వు నాయన.
కాదురా, ఒక గంట ముందు కూడా చెంగం వచ్చి నీకేం రక్తం తక్కువంటే నా రక్తం ఒక రవ్వ తీసుకోమని తెలికి ఆయమి పేదలు కూడా నుంచేపు కొరుక్కుని ఏమైనా తాగినారా?
ఒరే నా కొడక, మా అమ్మ రక్తాన్ని పక్కన పెట్టి అందరు రక్తాలు తాగుతున్నావు కుదరా నా కొడక నువ్వు.
కాదురా, ఇంక ఏం చేయమంటావు నన్ను సావమంటా?
కాదైనా కూరగాయలు పండ్లు ఫలాలు తింటే రక్తం పడతానా?
అట్టగడ చూసినారా స్వామి, పర్లేదు. మీ సినిమా కాడికి పోయి పెద్దలు అట్ట కురికితే లటక్కన వస్తుంది రక్తము, ఆమె చురుకుని తాగుతున్నా.
ఓరే మదప నా కొడక, ఏం పొగురు పట్టున్నారు స్వామి నువ్వు?
అయితే ఏం చేయమంటావురా?
రక్తం తక్కువైతే రక్తం తగ్గుతారంటారా నాయన.
కాదురా, మీ చిన్నమ్మ కాడ మీ పెద్ద.